గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు. భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల. చదువ పద్యమరయ చాలదాయొక్కటి. విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్. విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెపుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా. విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమి కాని తన బల్మి గాదయా. విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా. విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు. ఎన్న గురుని కన్న ఎక్కువ లేరయా. విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు. నితరులెరుగకున్న నీశ్వరుడెరుగడా. విశ్వదాభిరామ వినురవేమ.